హాయ్ ఫ్రెండ్స్, కష్టం మా నాన్న వాళ్ళ ఇంటి వెనుక కష్టం అది ఉంది. ఇది నాన్న వాళ్ళది సన్నజాజి చెట్టు. చూసారా పూలు ఎలా ఉన్నాయో? సపోటా చెట్టు, జామ చెట్టు, అదిగో నిమ్మ చెట్టు తీసుకొచ్చి పెట్టాడు నాటాలని. ఇంకొక జామ, ఇంకొక రకం అంట ఈ జామ. దొండ చెట్టు. ఇది నాన్న వాళ్ళ ఇల్లు. నాన్న ఒక్కళ్ళే ఉంటారు అమ్మలు. కరివేపాకు చెట్టు చూసారా ఎంత పెద్ద చెట్టు? ఈ చెట్టు ముప్పై సంవత్సరాల క్రితంది. ముప్పై సంవత్సరాలు అయింది ఈ చెట్టు వేసి. ఇది నాన్న వాళ్ళ ఇల్లు.